Hello friends, welcome to Honey GS classes. 29th July daily current affairs with GS points. Hindu, Express, Eenadu and PIB news, Telangana paper కూడా కొద్దిగా కవర్ అవుతుంది. సో ఫస్ట్ చూస్తే జూలై 29th మనకి ఇంటర్నేషనల్ టైగర్స్ డే అని చెప్పేసి పిలుస్తాం. బట్ మనకి థీమ్ అయితే ఇక్కడ లభ్యం కాలేదు. ఒకసారి మీకు తెలిస్తే కామెంట్ చేయండి. సో టైగర్ డే అని చెప్పేసి అయితే ఈ రోజు కార్యక్రమాలు చూస్తే ఏమీ లేవు. బట్ ఉత్తరప్రదేశ్ లోపల ఒక కార్యక్రమం ఫేమస్ అంట. దాన్ని మొన్న ఈ మన్ కీ బాత్ లోపల పిఎం మోడీ గారు పేర్కొనడం జరిగింది. సో ఆ కార్యక్రమం పేరు చూస్తే మనకి బాగ్ మిత్ర కార్యక్రమం అని చెప్పేసి పిలుస్తాం. సో బాగ్ మిత్ర కార్యక్రమం ఇది యూపీ లోపల ఫేమస్ ప్రోగ్రామ్. ఈ టైగర్స్ యొక్క రక్షణ కోసం అని చెప్పేసి అక్కడ స్థానిక కమ్యూనిటీ యొక్క భాగస్వామ్యంతో యూపీ ప్రభుత్వం దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. సో ఎవరైతే ఈ టైగర్స్ రక్షణ కోసం కృషి చేస్తున్నారో వాళ్ళని టైగర్ ఫ్రెండ్స్ అని చెప్పేసి పిలుస్తున్నాం. సో టైగర్ ఫ్రెండ్స్ ఇంగ్లీష్లో, హిందీలో అయితే బాగ్ మిత్ర అని చెప్పేసి వస్తుంది. యూపీలో వెరీ ఫేమస్. మనకి మన్ కీ బాత్ లోపల పిఎం మోడీ గారు పేర్కొన్న టైగర్ కన్జర్వేషన్ ప్రోగ్రామ్ పేరు బాగ్ మిత్ర అని చెప్పేసి పిలుస్తాం. సో టైగర్ ఫ్రెండ్ అని చెప్పేసి యూపీలో వెరీ ఫేమస్ అట. 29th July start చేయలేదు, కానీ పిఎం మోడీ పేర్కొన్న కార్యక్రమం కాబట్టి కొంచెం మనం ఫోకస్ చేయాలి. నెక్స్ట్ పాలిటీ ఆర్టికల్, చిన్న ఆర్టికల్ ఇది. ఈ బాల్య వివాహాల చట్టం ఉంది కదా, సో బాల్య వివాహాల నిషేధ చట్టం అని చెప్పేసి 2006లో వచ్చింది ఇది. సో 21 ఇయర్స్ బాయ్స్కి ఉంటుంది, గర్ల్స్కి వచ్చేసి 18 ఏళ్ళు ఉంటుంది. మనం ఇది చాలాసార్లు డిస్కస్ చేసినాం. ఇన్ఫ్యాక్ట్ ఈ మోడర్న్ ఇండియా హిస్టరీ లోపల మహిళా ఉద్యమాల్లో కూడా పూర్తిగా వచ్చింది story. Age of consent act అని చెప్పేసి అదంతా వచ్చింది. ఇప్పుడు ఎందుకు వార్తల్లో వచ్చింది అంటే ఇది మత తటస్థమైనది, అంటే మతంతో సంబంధం లేకుండా భారతదేశంలో ఉన్న అందరి పౌరులకి వర్తిస్తా అని చెప్పేసి కేరళ హైకోర్టు తీర్పు చెప్పింది. సో కేరళ హైకోర్టు తీర్పు నేపథ్యంలో మరొకసారి వార్తల్లో వచ్చింది. సో ఇక్కడ ముస్లింలు చూస్తే మనకి వాళ్ళ షరియత్ లా ప్రకారం 15 ఏళ్ళు వస్తే పెళ్లి చేయవచ్చు. సో ఇక్కడ చూస్తే మనకి ఇదేమో సెక్యూర్ లా, అదేమో పర్సనల్ లా కాబట్టి రెండు మధ్య విభేదం మరొకసారి వార్తల్లో ఉంది. సో ఇది మతంతో సంబంధం లేకుండా అని చెప్పేసి కేరళ హైకోర్టు తీర్పు చెప్పింది కాబట్టి ఏ హైకోర్టు అని చెప్పేసి ప్రశ్న అయ్యవచ్చు. మనం దీన్ని ఇంకొకసారి డిస్కస్ చేసినాం మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో. మహిళా వివాహ వయస్సు పెంపు అని చెప్పేసి ఒక బిల్లు తీసుకొచ్చారు. బట్ బిల్లు మనకి మురిగిపోయింది లోక్సభ రద్దుతోని. కాబట్టి 3-4 టైమ్స్ వచ్చిందండి ఇదే ఆర్టికల్. బట్ కేరళ హైకోర్టు అని చెప్పేసి ఇప్పుడు మరొకసారి వార్తల్లో వచ్చింది. నెక్స్ట్ ఎకానమీలో మనకు 3 చిన్న ఆర్టికల్స్ వార్తల్లో ఉన్నాయి. అందులో ఒక 2 మనకి ఫస్ట్ ఇన్ న్యూస్ లాగా కనిపిస్తుంది.
సెబీ అనే సంస్థ, సో ఇది షేర్ మార్కెట్ని లేదా క్యాపిటల్ మార్కెట్ని లేదా స్టాక్ మార్కెట్ని కంట్రోల్ చేసే ఒక చట్టబద్ధమైన సంస్థ. ఒక చాట్ జీపీటీ తీసుకొచ్చింది, ఒక చాట్ బాట్ని తీసుకొచ్చింది. సో అది సేవ అని చెప్పేసి పిలుస్తాం. సో సేవ అని చెప్పేసి ఒక చాట్ బాట్ పేరు అది. ఈ మదుపరుల యొక్క సౌకర్యార్థము సెబీ దీన్ని స్టార్ట్ చేసింది. ఇది వెరీ ఫస్ట్ టైం సెబీ యొక్క చాట్ బాట్ అని చెప్పేసి పిలుస్తాం. సో సేవ అంటే మనకి ఏమొస్తుంది అంటే సెబీ వర్చువల్ అసిస్టెంట్ అని చెప్పేసి వాళ్ళకి సమస్యల మీద పరిష్కారం అయితే అందిస్తుంది. సో సెబీ వర్చువల్ అసిస్టెంట్ అని చెప్పేసి పిలుస్తాం. ఇది ఒకటి. సెకండ్ మనకు సో ర్యాపిడో సంస్థ ఉంది కదా. సో ర్యాపిడో సంస్థ ఇది హైదరాబాద్ కేంద్రంగా పనిచేసే ఒక స్టార్టప్, ఒక అంకుర సంస్థ. ఇది యూనికార్న్ హోదా పొందింది. సో యూనికార్న్ హోదా తెలంగాణ వాళ్ళే కాదు, ఏపీ వాళ్ళు కూడా గుర్తుపెట్టుకోవాలి. యూనికార్న్ హోదా ఎకనామీలో మనకు ఈ సెబీ కిందకి వస్తుంది కాబట్టి ఇది. సో యూనికార్న్ అంటే అర్థమైంది అంటే $100 బిలియన్ వాల్యూ కలిగిన స్టార్టప్ని మనము యూనికార్న్గా గుర్తిస్తాము. సో ర్యాపిడో ఫ్రమ్ హైదరాబాద్ అని చెప్పేసి యూనికార్న్ హోదా పొందింది అట. అది ద్విచక్ర వాహనాలు కావచ్చు, ఆటోలు కావచ్చు, లేదా క్యాబ్ బుకింగ్ సేవలను అందించే ఒక అంకుర సంస్థ హైదరాబాద్ కేంద్రంగా పనిచేస్తుందట. అంటే మనకు సో బైక్స్ ఉన్నాయి, ఆటోస్ ఉన్నాయి, క్యాబ్స్ అని చెప్పేసి చూసుకోవాలి. నెక్స్ట్ భారతదేశంలో మొట్టమొదటి అనే ఒక వార్త మనకి వార్తల్లో ఉంది. సో ఏంటి అంటే అది భారతదేశంలో మొట్టమొదటి so first integrated agri export project అని చెప్పేసి లేదా హబ్ అని చెప్పేసి పిలుస్తాం. అంటే వ్యవసాయ ఎగుమతుల కోసం మాత్రమే ఇది ఉద్దేశించబడింది. ఇది ఇటువంటి ఫస్ట్ దట ఇక్కడ మనకు అంటే సో జవహర్లాల్ నెహ్రూ పోర్ట్ అని చెప్పేసి ముంబై కేంద్రంగా పనిచేస్తుంది. One of the major port in India. భారతదేశంలో మొట్టమొదటి సమీకృత వ్యవసాయ ఎగుమతుల ప్రాజెక్ట్ అని చెప్పేసి యాజ్ పర్ PIB నుంచి చూస్తే it is the first అని చెప్పేసి పేర్కొన్నది. జవహర్లాల్ నెహ్రూ పోర్టు వద్ద స్టార్ట్ చేసిందట. సో మనకి ఇంతకుముందు కరెంట్ అఫైర్స్లో వచ్చిందండి. ఏమొచ్చింది అంటే ఈ జవహర్లాల్ నెహ్రూ పోర్టు అనేది భారతదేశంలో 100% ల్యాండ్ లార్డ్ మోడల్ కలిగిన పోర్ట్ ఇది. సో ల్యాండ్ లార్డ్ మోడల్ కలిగిన పోర్ట్ అని చెప్పేసి పిలుస్తాం. It is the first in India. So what is the land lord model అంటే మనం డిస్కస్ చేసినాము. సో ఆ పోర్టు యొక్క యాజమాన్యం గవర్నమెంట్ దగ్గర ఉంటే రోజువారీ ఆపరేటివ్ ఏవైతే మనం కార్యకలాపాలు ఉంటాయో ప్రైవేట్ సంస్థ కండక్ట్ చేస్తుంది. సో మొత్తం యాజమాన్యము గవర్నమెంట్ దగ్గరనే ఉంటుంది. రోజువారీ డే టు డే యాక్టివిటీస్ అనేది ఆ కార్గో సేవలు వచ్చేసి ప్రైవేట్ సంస్థ అందిస్తుంది. అటువంటి దాన్ని మనకు ల్యాండ్ లార్డ్ మోడల్ పోర్ట్ అని చెప్పేసి పిలుస్తాం. 100% land lord model Jawaharlal Nehru port అని చెప్పేసి రికార్డు సృష్టించింది. మేబీ 22nd year ఎండింగ్లో కావచ్చు, లేదా 23rd year స్టార్టింగ్లో కావచ్చు.
సో ఇవి మూడు ఎకనామిక్ కిందకి వస్తాయి. సెబీ యొక్క చాట్ బాట్ ఫస్ట్ సేవ అని చెప్పేసి ఉన్నది. సెబీ వర్చువల్ అసిస్టెంట్ అని చెప్పేసి పిలుస్తాం. ర్యాపిడో సంస్థ హైదరాబాద్ కేంద్రంగా పనిచేస్తుంది. యూనికార్న్ హోదా పొందింది. Next first integrated agri export project వచ్చేసి జవహర్లాల్ నెహ్రూ పోర్ట్ వద్ద స్టార్ట్ చేయడం జరిగింది, public and private partnership method లోపల. నెక్స్ట్ ఒక స్పేస్ ఆర్టికల్ మనకి వార్తల్లో ఉంది. సో స్పేస్ ఆర్టికల్ ఏంటి అంటే ఈ నాసా అనేది మార్స్ మీదికి ఒక రోవర్ని పంపింది. దాన్ని ప్రెజర్వరెన్స్ అని చెప్పేసి పిలుస్తాం. చాలాసార్లు మనకి ఇది వార్తల్లో వచ్చింది. సో నాసా యొక్క ప్రెజర్వెన్స్ ఇది ఒక రోవర్ అండి. సో అంగారకుడి మీద పంపిన రోవర్ ఎవరు పంపారు? నాసా పంపింది. ఎప్పుడో పంపింది. సో మళ్ళీ ఎందుకు వార్తల్లో వచ్చింది అంటే ఇది అంగారకుడి మీద ఒక శిలని, ఒక స్టోన్ని గుర్తించింది. ఆ స్టోన్కి ఒక వాటర్ ఫాల్స్ పేరు పెట్టారు. ఆ వాటర్ ఫాల్స్ పేరు మనకి చేయవా అని చెప్పేస్తుంది. సో చేయవా ఫాల్స్ అంటే అంగారకుడు మీద, మార్స్ గ్రహం మీద గుర్తించిన శిలకి చేయవా ఫాల్స్ అని చెప్పేసి పేరు పెట్టారు. ఈ చేయవా ఫాల్స్ ఏంటి అంటే మనకి గ్రాండ్ కెనన్లో ఉన్న వాటర్ ఫాల్స్ యొక్క పేరు ఈ శిలకి పెట్టడం జరిగింది. సో మనకి ఈ ప్రిజర్వెన్స్ అని చెప్పేసి నాసా యొక్క రోవర్ పేరు గుర్తుపెట్టుకోవాలి, ఈ శిల పేరు అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. లేదా ఇటీవల అంగారకుడి మీద గుర్తించిన శిలకి చేయవా వాటర్ ఫాల్స్ పేరు పెట్టారు. అయితే చేయవా వాటర్ ఫాల్స్ ఎక్కడ ఉందని చెప్పేసి ప్రశ్న వస్తుంది. సో గ్రాండ్ కెనన్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ మనకు ఈ డిఫెన్స్ ఆర్టికల్స్ ఏమీ లేవు. సైన్స్ అండ్ టెక్నాలజీ అదర్స్ లోపల ఒక రెండు ఆర్టికల్ ఉన్నాయి. అందులో ఒక టెలిస్కోప్ వార్తల్లో ఉంది. సో టెలిస్కోప్ పేరు వచ్చేసి Growth India telescope. So Growth India telescope ఇది భారతదేశంలో మొట్టమొదటి రోబోటిక్ టెలిస్కోప్ అట. సో భారత్ మొట్టమొదటి రోబోటిక్ టెలిస్కోప్. ఇది ఎందుకు వార్తల్లో వచ్చింది అంటే టెలిస్కోప్ ఇది ఒక ఉల్కని ట్రాక్ చేసింది అట, ఉల్కని గుర్తించింది, ఆ కెమెరాలో బంధించింది కాబట్టి వార్తల్లో వచ్చింది. It is the first robotic telescope in India. ఇది ఎక్కడ అమర్చబడింది అంటే మనకి లడఖ్లో అమర్చబడింది. సో లడఖ్లో మనకు ఇండియన్ ఆస్ట్రానామికల్ అబ్జర్వేటరీ అని చెప్పేసి ఉంటుంది కదా, అక్కడ పొందుపరచబడింది. దీన్ని ఎవరు స్థాపించారు అంటే ఈ గ్రోత్ ఇండియా టెలిస్కోప్ని రెండు సంస్థలు, ఒకటేమో ఐఐటి బాంబే ఉంది, ఐఐటి బాంబే ఉంది, దాంతోపాటు Indian Institution of Astrophysics from Bengaluru సంస్థ. ఇవి రెండు కలిపి సంయుక్తంగా ఈ లడఖ్లో ఉన్న ఇండియన్ ఆస్ట్రానామికల్ అబ్జర్వేటరీ లోపల ఇండియా యొక్క మొట్టమొదటి రోబోటిక్ టెలిస్కోప్ని స్టార్ట్ చేసిన దాని పేరు వచ్చేసి గ్రోత్ ఇండియా అని చెప్పేసి పిలుస్తాం.
సో ఇది మనం గుర్తుపెట్టుకోవాలి, ఫస్ట్ ఇన్ న్యూస్ కాబట్టి ప్రశ్న వచ్చే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ శాస్త్రవేత్తలు ఒక మూలకాన్ని గుర్తించారు. సో అది 116ది. ఇంతవరకు మొత్తం 118 మూలకాలు కనుక్కున్నట్టుగా మనకు కనిపిస్తుంది. 116 మూలకం ఏంటి అంటే లివర్ మోరియం అని చెప్పేసి పిలుస్తాం. సో లివర్ మోరియం అయితే దీన్ని టైటానియం అనే మూలకంతో రసాయన చర్యలు జరిపి దీన్ని వాళ్ళు క్రియేట్ చేయడం జరిగింది. 116 మూలకం వచ్చేసి లివర్ మోరియం అని చెప్పేసి ఉంది కదా, దీని సహాయంతో 120 మూలకాన్ని తయారు చేస్తారట. ఈ మూలకం తయారీ లోపల ఈ టైటానియం హెల్ప్ చేస్తే 120 మూలకం లోపల ఈ 116 మూలకమైన లివర్ మోరియం అయితే హెల్ప్ చేస్తుందట. దీన్ని బెర్కిలీ అని చెప్పేసి ల్యాబ్లో తయారు చేశారు. సో బెర్కిలీ ల్యాబ్ అని చెప్పేసి దీనిలో తయారు చేయడము జరిగింది. ఇవి సైన్స్ అండ్ టెక్నాలజీలో మనకి ఈరోజు వార్తల్లో ఉన్న అంశం. జస్ట్ ఒకటి రోవర్ వార్తల్లో ఉంది, తర్వాత ఒక టెలిస్కోప్ వార్తల్లో ఉంది, ఒక మూలకం వార్తల్లో ఉంది. ఇవన్నీ ఫ్యాక్ట్ క్వశ్చన్స్ అండి, అంటే అన్నిటికీ విశ్లేషణ అనేది అవసరం ఉండదు. సో ఇవి ఏంటి, టెలిస్కోప్ ఏంటి, ఎవరు నిర్మించారు, ఏం గుర్తించింది, ఏ మూలకము, మూలకం పేరేంటి, ఎవరు సృష్టించారు, ఏ రోవరు ఏం గుర్తించింది, ఆ గుర్తించిన ప్రాంతం ఎక్కడ ఉందని చెప్పేసి. నెక్స్ట్ పర్యావరణ అంశం లోపల మనకు రెండు ఆర్టికల్స్ వార్తల్లో ఉన్నాయి. రెండు ఆర్టికల్స్ కూడా వెరీ ఫేమస్ ఆర్టికల్స్ ఇవి, అంటే సింగిల్ లైన్లో ఉన్నప్పటికీ వెరీ ఫేమస్. సో ఫస్ట్ చూస్తే జనరల్గా మనము ఇథనాల్ ఉత్పత్తి కోసము ఎక్కువ ఉపయోగించేది చెరుకు అండి, ఇది తెలుసు మనకు, చెరుకు ఉపయోగిస్తాం ఎక్కువ మనము. ఇథనాల్ బ్లెండింగ్ ప్రోగ్రామ్ అని చెప్పేసి మనకి 20% అంటే పెట్రోల్లో 20% ఇథనాల్ కలపాలి మనం లక్ష్యం పెట్టుకున్నాము ఈ బయోఫ్యూయల్ పాలసీలో భాగంగా. ఎప్పటి వరకు 2025-26 నాటికి ఈ లక్ష్యం చేరుకోవాలి. దీనికోసం అని చెప్పేసి మనం ఇథనాల్ ఉత్పత్తి కోసం అని చెప్పేసి ప్రయోగాలు చేస్తున్నాం, ఎక్కువ చెరుకు మీద ఉపయోగిస్తాం. అయితే 2023-24 ఇయర్లో మొత్తము 401 కోట్ల లీటర్ల ఇథనాల్ ఉత్పత్తి చేసినాం మనం. దీంట్లో సుమారుగా 211 క్రోర్స్ వచ్చేసి మొక్కజొన్నతోని, సో మొక్కజొన్నతోని, దీంతో పాటు ఫుడ్ వేస్టేజ్ తోని, అంటే ఫుడ్ గ్రెయిన్స్ ఏవైతే ఉన్నాయో ఆహార ధాన్యాలు ఉన్నాయి కదా, సో గోధుమ కావచ్చు లేదా వరి కావచ్చు, వాటి యొక్క వేస్టేజ్ తోని ఇన్ని కోట్ల లీటర్లు తయారు చేసినాం. మిగతా 190 కోట్లు ఏదైతే ఉందో అది ఇది ఈ చెరుకుతోని, షుగర్ కేన్తోని. ఇప్పుడు ఏమైంది అంటే జనరల్గా ఎవ్రీ ఇయర్లో మనకి ఒక కొన్ని కోట్ల లీటర్ల ఇథనాల్ ఉత్పత్తి చేస్తే అందులో సింహ భాగము, ఎక్కువ భాగము చెరుకుపోయేది. వెరీ ఫస్ట్ టైం మనకు ఈ మొక్కజొన్న లేదా ఫుడ్ గ్రెయిన్స్ వేస్టేజ్ ఏవైతే ఉన్నాయో వాటితోని సగానికి పైగా వచ్చింది. ఆల్మోస్ట్ 7% అట. అంటే చెరుకును very first time food grains యొక్క వేస్టేజ్ అయితే ఆక్రమించింది కాబట్టి ఈ గణాంకాలు గుర్తుపెట్టుకోవాలి కంపల్సరీ. రికార్డ్స్ కాబట్టి గణాంకాలు ఒకసారి చదవండి సరిపోతుంది, మనకి ఆప్షన్లో గుర్తుంటుంది. So 211 crores litres from maize and food grain wastage అయితే ఈ 190 crores litres from sugar cane అని చెప్పేసి చూసుకోవాలి. వెరీ ఫస్ట్ టైం ఈ ఇథనాల్ యొక్క ఉత్పత్తి లోపల ఈ షుగర్ కేన్ని ఈ ఫుడ్ గ్రెయిన్ యొక్క వేస్టేజ్ వచ్చేసి మనకు బీట్ చేయడం జరిగింది. అందుకు మనకి వార్తల్లో ఉంది. సో సెకండ్ చూస్తే ఇంకా ప్రశ్న ఎలా వస్తుందంటే ఇథనాల్ ఉత్పత్తి తయారులో సగానికి పైగా తొలిసారిగా ఫుడ్ గ్రెయిన్సే ఉంది, సగానికి పైగా అని చెప్పేసి. సో నెక్స్ట్ చూస్తే సెకండ్ది పెరియర్ టైగర్ రిజర్వ్ అని చెప్పేసి వార్తల్లో వచ్చింది. పెరియర్ టైగర్ రిజర్వ్ ఇది కేరళలో ఉంటుంది. So as per Hindu news ప్రకారం చూస్తే ఒకసారి మీరు గూగుల్ సెర్చ్ చేయండి కావాలంటే హిందూ అని చెప్పేసి తక్కువ టైప్ చేసి. సో ఇది ఏంటి అంటే వెరీ ఫస్ట్ టైం అట. ఏంటి దేంట్లో ఫస్ట్ అంటే విద్యుత్ ఉత్పత్తి కోసము విండ్ టర్బైన్స్ని ఏర్పాటు చేసిన నేషనల్ పార్కుగా రికార్డు సృష్టించింది అట. సో విద్యుత్ ఉత్పత్తి అయితే ఉందో దాంతో మనకు విండ్ టర్బైన్స్ ద్వారా ఉత్పత్తి చేస్తున్నామట. It is very first time అట. ఒక నేషనల్ పార్క్ లోపల విండ్ టర్బైన్స్ తోని ఎలక్ట్రిసిటీ జనరేట్ చేయడం వెరీ ఫస్ట్ టైం అని చెప్పేసి మనకి హిందూలో హెడ్డింగ్ లో వచ్చిందండి. ఇండియా ఫస్ట్ అని చెప్పేసి మనకి హెడ్డింగ్ కనిపిస్తుంది. అయితే దీంట్లో ఫస్ట్ ఇండియాలో ఫస్ట్ అని చెప్పేసి మనకి డౌట్ ఉన్నది, బట్ మొత్తం మీద ఫస్ట్ అని చెప్పేసి హెడ్డింగ్ ఉంది కాబట్టి అది ఈజీగా మనం రాసుకోవచ్చు. ఏంటి పెరియర్ టైగర్ రిజర్వ్ వచ్చేసి విద్యుత్ ఉత్పత్తి కోసం అని చెప్పేసి విండ్ టర్బైన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. సో నెక్స్ట్ మనకు ఆర్ట్ అండ్ కల్చర్లో మరొక ఫస్ట్ న్యూస్ వార్తల్లో ఉంది. ఈరోజు ఫస్ట్ న్యూస్ చాలా ఎక్కువనే అండి, ఎక్కువ ఉన్నాయి కాబట్టి స్కిప్ చేయకుండా అన్నిటిని అధ్యయనం చేయాలి. భారతదేశంలో మొట్టమొదటి ఇండియా ఫస్ట్ సంకెన్ మ్యూజియం అట. ఇది కూడా Hindu article. So first sunken museum. So sunken అంటే మనకి మునిగిపోయిన మ్యూజియం అని చెప్పేసి పిలుస్తాం. దీన్ని ఢిల్లీలో మనం ఏర్పాటు చేస్తున్నాము. సో ఇన్ఫాక్ట్ ఇక్కడ అంటే మనకు హుమాయూన్ సమాధి ఉంది కదా, సో ఈ కాంప్లెక్స్, ఈ హుమాయూన్ సమాధి కాంప్లెక్స్ లోపల దీన్ని ఏర్పాటు చేస్తున్నామట. ఇన్ఫాక్ట్ ఇది వరల్డ్ హెరిటేజ్ సైట్గా కూడా మనకి గుర్తింపు పొందింది. హుమాయూన్ సమాధి కాంప్లెక్స్ లోపల భారతదేశంలో మొట్టమొదటి సంకెన్ మ్యూజియం అనేది మనం ఏర్పాటు చేస్తున్నామని చెప్పి చూసుకోవాలి. It is the first in news కాబట్టి మనకి ఎగ్జామ్ వస్తే రావచ్చు. నెక్స్ట్ చూస్తే ఇంటర్నేషనల్ ఎఫెక్ట్స్. సో ఒక ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూషన్ కి ఇండియా అధ్యక్షుడిగా ఎన్నికైంది. మనం డిస్కస్ చేసినాం ఇక్కడ ఆసియా డిజాస్టర్ ప్రిపేర్డ్నెస్ సెంటర్ అని చెప్పేసి ఒకటి ఉన్నది మనకు. సో ఏడిపి అని చెప్పేసి పిలుస్తాం. దీని యొక్క 2024-25 ఇయర్ గాను ఇండియా చైర్పర్సన్గా ఎన్నికైంది. బట్ మనకి ఇక్కడ ఒక పాయింట్ యాడ్ చేసుకోవాలి. ఏంటి అంటే ఇండియా తరఫున ఎవరు ప్రెసిడెన్సీ ఉంటున్నారు అంటే సో రాజేంద్ర సింగ్ అని చెప్పేసి. ఈయన ఎవరు అంటే నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ యొక్క హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్గా పనిచేస్తున్నారు. మీరు ఆన్సర్ చేయండి, ఎన్డిఎంఏ చైర్పర్సన్గా ఎవరు పనిచేస్తున్నారు అని చెప్పేసి ఆన్సర్ చేయండి. రైట్. ఏంటి అంటే ఆసియా డిజాస్టర్ ప్రిపేర్డ్నెస్ సెంటర్, ఇది ఆసియా పసిఫిక్ దేశాల్లో విపత్తు యొక్క ప్రమాదాలు తగ్గించాలని చెప్పేసి మనకు ఏర్పాటు చేయబడింది. దీని యొక్క హెడ్ క్వార్టర్ వచ్చేసి బ్యాంకాక్లో ఉంటుంది. సో థాయిలాండ్ యొక్క రాజధాని మనకి బ్యాంకాక్లో అని చెప్పేసి చూసుకోవాలి. ఇంతకుముందు చైనా ఉండే, చైనా నుంచి ఇండియా రెస్పాన్సిబిలిటీ స్వీకరించింది. సో మన పర్సన్ పేరు కూడా గుర్తుపెట్టుకోవాలి, రాజేంద్ర సింగ్ అని చెప్పేసి ఎన్డిఎంఏ యొక్క సభ్యుడు అండ్ హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్గా very famous కాబట్టి మనకి అది గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ చూస్తే ఒక రెండు సమ్మిట్స్ మనకి వార్తల్లో ఉన్నాయి. దాంతోపాటు ఈ వరదల కారణంగా, సో సెకండ్ వచ్చేసి వరదల కారణంగా ఉత్తర కొరియాలో ఎమర్జెన్సీ విధించారు. ఉత్తర కొరియా లోపల ఎమర్జెన్సీ విధించారు, సరిపోతుంది. థర్డ్ చూస్తే మనకు ఈ క్వాడ్ మీటింగ్ జరిగిందండి. So Quad foreign ministers meeting. Quad దేశం అనేది ఎలా ఏర్పడింది మనం ఫుల్ టైమ్స్ డిస్కస్ చేసినాము. ఒకసారి మీకు ఈ ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూషన్స్ కనుక వార్తల్లో ఉన్నట్లయితే ఒకటే మనకి ఫైల్ ఉంటుంది, ఇంటర్నేషనల్ అఫైర్స్ 2023 ఇయర్ అని చెప్పేసి రౌండ్ అప్ ఉంటుంది. ఆ క్లాసు ఎవ్రీ ఇయర్ పనికి వస్తుందండి. అప్డేట్స్ కాకుండా బేసిక్స్ మనం మ్యాప్ పాయింటింగ్తో సహా డిస్కస్ చేసినాం. ప్రతి కూటమి, ఇండియా నైబర్హుడ్ కంట్రీస్, ఇండియా ప్రాంతీయ కూటమి, ఇండియా గ్లోబల్ కూటమి అని చెప్పేసి అన్ని కూటములకు మ్యాప్ పాయింటింగ్ ఉన్నది. సో ఎలా ఏర్పడింది, ఫస్ట్ మీటింగ్ అని చెప్పేసి, హెడ్ క్వార్టర్ ఎక్కడ అని చెప్పేసి మళ్ళీ ప్రతిసారి అవసరం లేదు. ఒక్క క్లాసు ఈ ఇంటర్నేషనల్ అఫైర్స్కి రిఫరెన్స్గా పనికి వస్తుంది. సో మొత్తం మీద మనకు జపాన్ ఉంటుంది, ఆస్ట్రేలియా ఉంటుంది, అమెరికా ఉంటుంది, ఇండియా ఉంటుంది. షింజో అబే యొక్క ఆలోచన మేరకు క్వాడ్ కూటమి మనం ఏర్పాటు చేసుకున్నాము. సో చైనాకి కౌంటర్గా దీన్ని పనిచేస్తుంది. ఇది ఫారెన్ మినిస్టర్ మీటింగ్ వచ్చేసి టోక్యోలో జరిగింది. టోక్యోలో ఇక్కడ గాంధీజీ గారి విగ్రహాన్ని కూడా మన జయశంకర్ గారు ఆవిష్కరణ చేసినట్టుగా మన పేపర్లో వచ్చింది. సో నెక్స్ట్ చూస్తే ఇంకా థీమ్ లాంటి ఇక్కడ ఏమి లేవు. ఆ సమ్మిట్ యొక్క అవుట్కమ్స్ కూడా పెద్దగా మనకి ఏం కనిపిస్తలేవు. నెక్స్ట్ మనకు బ్రిక్స్ దేశాల మీటింగ్ జరిగింది. సో బ్రిక్స్ దేశాల మీటింగు ఇది ఎవరి మీటింగ్ అంటే ట్రేడ్ మినిస్టర్స్, అంటే వాణిజ్య మంత్రుల మీటింగ్. సో మన వాణిజ్య మంత్రి పోలే కానీ వాణిజ్య శాఖ యొక్క కార్యదర్శి పోయాడు. ఆయన పేరు వచ్చేసి సునీల్ బర్త్వాల్ అని చెప్పేసి పిలుస్తాం. అయితే ఈ బ్రిక్స్ దేశాల యొక్క కూటమి మనకు ఇదే ఇయర్లో head of the departments, head of the states అంటే అధ్యక్షులు రష్యాలో హాజరవుతారు. కాబట్టి బ్రిక్స్ యొక్క అంత ఏ మీటింగ్ జరిగినా కూడా రష్యానే హోస్ట్ చేస్తుంది సింపుల్గా. ఇయర్ బ్రిక్స్ అనేది యాన్యువల్ సమ్మిట్ వచ్చేసి రష్యా హోస్ట్ చేస్తుంది కాబట్టి ట్రేడ్ మినిస్టర్స్ అయినా ఫారెన్ మినిస్టర్స్ అయినా ఏదైనా కూడా రష్యానే హోస్ట్ చేస్తుంది. సో మనకి రష్యా అని చెప్పేసి హోస్ట్ చేసింది. అయితే మన ఎవరు ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్ట్రీ, సారీ మన ట్రేడ్ సెక్రటరీ సునీల్ బర్త్వాల్ అని చెప్పేస్తున్నాడు కదా, అతను కొత్త మెంబర్స్కి welcome చెప్పాడు. యాజ్ పర్ PIB బట్టి చూస్తే మనకి ఏముంది అంటే ఇన్ఫాక్ట్ ఈ Brazil okay, Russia, India, China, South Africa 5 దేశాలు ఓకే. కొత్తగా మనకు 2024 జనవరి 1 నుంచి ఎన్ని కంట్రీస్ వచ్చినాయని చెప్పేసి మనం డిస్కస్ చేసినామంటే ఒక 5 కంట్రీస్ వచ్చినాయండి. ఏముంది అందులో? ఇన్ఫాక్ట్ ఇథియోపియా ఉంది, ఈజిప్ట్ ఉంది, UAE ఉంది, తర్వాత వచ్చేసి ఇరాన్ ఉన్నది, ఇరాన్. సో ఈ 4 దేశాలకు welcome చెప్పాడు మన సునీల్ బర్త్వాల్, ట్రేడ్ మినిస్టర్ యొక్క సెక్రటరీ. సో మన సౌదీ అరేబియా అని చెప్పేసి మనం డిస్కస్ చేసినామండి. సౌదీ అరేబియా అంతకుముందు బ్రిక్స్ యొక్క ఫారెన్ మినిస్టర్స్ కూడా ఈ సౌదీ అరేబియా వాళ్ళు హాజరయ్యారు. ఈ మీటింగ్ కూడా మన సౌదీ అరేబియా హాజరైంది. అయితే న్యూ మెంబర్గా మనకి ఈ అరేబియా అని చెప్పేసి ఇంకా జాయిన్ కాలేదట. బట్ ఇక్కడ ఏంది మరి జరిగింది అంటే 24 జనవరి 1న ఏవేవి హాజరు కావాల్సి ఉండే అంటే చేయాల్సి ఉండే అంటే ఈ 5 కంట్రీస్తో పాటు అర్జెంటీనా కూడా చేయాల్సి ఉండే. మరి జేవియర్ మీల్ అని చెప్పేసి అతను వైదొలిగింది కాబట్టి మనం తీసుకోవట్లేదు. ఈ సౌదీ అరేబియా చెప్పలేదు మనకు చేరమని చెప్పి చెప్పలేదు. అది ఏప్రిల్లో కూడా మనకి ఏమన్నది అంటే మేము పరిశీలిస్తున్నామని చెప్పి చెప్పింది అట. నేను అప్డేట్ చూసిన. సో మన లాస్ట్ వచ్చి చూస్తే ఏప్రిల్ అప్డేట్ ప్రకారం చూస్తే మేము పరిశీలిస్తున్నాం అని చెప్పేసి చేరబోమని మేము చెప్పట్లేదు అని చెప్పి చెప్పడం జరిగింది. ఇది న్యూ మెంబర్ మనం తీసుకోవద్దు, ఇప్పుడైతే ఓన్లీ 4 కంట్రీస్ అని చెప్పేసి తీసుకోవాలి. సో ఇది క్లారిటీ ఏంటంటే ఇథియోపియా, ఈజిప్ట్, ఇరాన్, UAE అని చెప్పేసి న్యూ మెంబర్గా రావడం జరిగింది. అరేబియా వచ్చేసి పెండింగ్లో ఉన్నది, వైద్యులుగా లేదు కానీ పెండింగ్లో మనకి కనిపిస్తుంది. ఇవి మనకి అప్డేట్స్ ఉన్న అఫేర్స్. నెక్స్ట్ ఒక ట్రైబ్స్ వార్తల్లో ఉంది. ఇది ఆస్ట్రేలియా లోపల వెరీ ఫేమస్ ట్రైబ్ అండి. సో ట్రైబ్ పేరు వచ్చేసి మిరార్ ట్రైబ్, మిరార్. సో ఎందుకు ఇది వార్తల్లో ఉంది అంటే ఇది చాలా దశాబ్దాల వారిగా ఒక ఉద్యమాన్ని తీసుకొచ్చింది. వెరీ ఫేమస్ ఆస్ట్రేలియా లోపల మనకి మైనింగ్ గని దాని పేరు జబీలుకా అని చెప్పేసి పిలుస్తాం. సో జబీలుకా యురేనియం మైనింగ్ అని ఇది one of the famous uranium గని. సో ఇన్ఫాక్ట్ ఇక్కడ మైనింగ్ వద్దు అని చెప్పేసి చాలా ఏళ్ళుగా ధర్నా చేస్తున్నారు ఈ మిరార్ ప్రజలు, ఆ మిరార్ గిరిజన తెగ. ఎట్టకేలకు ఆస్ట్రేలియా దీన్ని సో రద్దు చేసింది, ఇన్ఫాక్ట్ నిషేధం విధించింది మైనింగ్ మీద. కాబట్టి ఇది వీళ్ళ ట్రైబ్స్ యొక్క విజయం కాబట్టి మనకి ఇది హిందూ పేపర్లో వచ్చిన ఆర్టికల్. జబీలుక యురేనియం గని మీద నిషేధం అని చెప్పేసి ఆస్ట్రేలియా ప్రభుత్వం పేర్కొన్నది. మిరార్ ప్రజల యొక్క తిరుగుబాటుకి స్పందించి చాలా ఏళ్ళుగా ఫైట్ చేస్తున్నారు, ఎటువంటి నమ్మకం కోల్పోకుండా ఫైట్ చేస్తున్నారు. ఇన్ఫాక్ట్ ఇది ఈ జబీలుక యురేనియం గని ఎక్కడ ఉంది అంటే మనకి కక్కడు అని చెప్పేసి ఒక నేషనల్ పార్క్ ఉందట, అక్కడ ఉంటుంది. సో కక్కడు నేషనల్ పార్క్ అని చెప్పేసి ఫ్రమ్ ఆస్ట్రేలియా. ఇక్కడ ఈ పార్క్ గుర్తుపెట్టుకోవాలి, ప్రశ్న వస్తే రావచ్చు. యురేనియం గని గుర్తుపెట్టుకోవాలి, ట్రైబ్స్ గుర్తుపెట్టుకోవాలి. ఈ మూడు క్వశ్చన్స్ విడివిడిగా ఇవ్వచ్చు ఒకే పేపర్లో కూడా. మిరార్ ట్రైబ్స్ వార్తల్లో కనిపించింది ఏ కంట్రీ అని చెప్పేసి ఇవ్వచ్చు, జబిలిక యురేనియం గని వార్తల్లో కనిపించింది ఏ కంట్రీ అని చెప్పేసి ఇవ్వచ్చు, కక్కడు నేషనల్ పార్క్ అని చెప్పేసి ఏ కంట్రీ అని చెప్పేసి ఇవ్వచ్చు. కాబట్టి ఇది మనం ట్రైబ్స్ కింద రాసుకోవచ్చు, గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఆసియా కప్ మహిళా క్రికెట్ జరిగింది కదా, సో అందులోపల ఇండియా అనేది ఓడిపోయింది, శ్రీలంక గెలిచింది. కాబట్టి Sri Lanka first maybe Asia cup రావడం కాబట్టి ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. హోస్ట్ కంట్రీ కూడా శ్రీలంకనే. అపాయింట్మెంట్ చూస్తే వెనిజులా అధ్యక్షుడిగా నికోలస్ మడూరా ఎన్నికయ్యాడు. సో పేరు గుర్తుపెట్టుకోవాలి, నికోలస్ మడూరో అని చెప్పేసి. ఇంకొకటి మన సిడ్బి బ్యాంక్ ఉంది కదా, so SIDBI Small Industrial Development Bank of India అని చెప్పేసి దీని సిఎండిగా మనకు మనోజ్ మిట్టల్ వచ్చాడు. సో మనోజ్ మిట్టల్ వచ్చాడు. ఇవి రెండు కూడా ఫేమస్ అపాయింట్మెంట్స్ కిందకే వస్తాయి. నెక్స్ట్ చూస్తే తెలంగాణ కరెంట్ అఫైర్స్ రెండు వార్తల్లో ఉన్నాయి. ఈ తెలంగాణ ప్రభుత్వము మధ్యాహ్న భోజనం పథకంలో మరింత పౌష్టికాహారం కోసం అని చెప్పేసి కోడంగల్ లోపల, సో కోడంగల్ లోపల సెంట్రలైజ్డ్ కిచెన్ ఏర్పాటు చేస్తున్నారు. సెంట్రలైజ్డ్ కిచెన్ని దీనికి హరే రామ హరే కృష్ణ హెరిటేజ్ వాళ్ళు తోడ్పాటు అందిస్తున్నారు అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. దాంతోపాటు మనకి కుతుబ్ షాహీ హెరిటేజ్ పార్క్ అని చెప్పేసి దీన్ని రిస్టోర్ కోసం అని చెప్పేసి అగాఖాన్ ట్రస్ట్ ఒప్పందం చేసుకుంది కదా, అది పూర్తయిపోయిందట. కుతుబ్ షాహీ హెరిటేజ్ పార్క్ పునరుద్ధరణ ప్రాజెక్ట్ని అగాఖాన్ ట్రస్ట్ పూర్తి చేయడం జరిగింది. రెండు కరెంట్ అఫైర్స్ మనకి వార్తల్లో ఉన్నాయి. సో ఇక్కడ కరెంట్ అఫైర్స్లో మనకి అన్ని రోజులు విశ్లేషణ అంటే ఎక్స్ప్లెయిన్ చేసే ఆర్టికల్స్ కనిపించకపోవచ్చు. ఈ రోజు ఉన్న ఆర్టికల్స్ మనం ఏం ఎక్స్ప్లెయిన్ చేస్తాం అందులో? సో ఏది లేదు, కంప్లీట్గా వన్ లైన్లో వస్తున్నాయి. సో ఇన్ఫ్యాక్ట్ కొన్ని ఆర్టికల్స్ మనం డిస్కస్ చేసినాం అంతకుముందు. బ్రిక్స్ కూటమి అయితేనేమి, క్వాడ్ కూటమి అయితేనేమి, ఒకసారి మీ 23rd year round up international affairs అని చెప్పేసి మన Honey gs classes ఉంటుంది. అందులో మీరు ఆ వీడియో చూస్తే ఇట్లా 23rd year round up అని చెప్పేసి ఒక ప్లేలిస్ట్ ఉంటుంది. అందులో మీకు ఏ కూటమి కావాలనుకున్నా కూడా ఆ కూటమి యొక్క మూలాలు, ఎందుకోసం ఏర్పడింది, మెయిన్ లక్ష్యం ఏంటి, సో ఎవరు స్థాపించారు, హెడ్ క్వార్టర్ ఏంటని చెప్పేసి ఇటీవల జరిగిన అప్డేట్స్ కావచ్చు, న్యూ మెంబర్స్ కావచ్చు, అన్ని దాంట్లో ఉంటాయి compulsory. So thank you very much. మరొకసారి గ్రూప్ 2 ఎగ్జామ్ కంటే ముందు దాన్ని అప్డేట్ చేసి 24 ఇయర్ అని చెప్పేసి మనం క్లాస్ చేసుకోవచ్చు. Right, thank you very much.